ఆధ్వర్యంలో జగన్ -పాలన మహిళా స్పందన రాష్ట్ర స్థాయి మహిళల సదస్సులో తెలుగు అకాడమీ చైర్పర్సన్ లక్ష్మీ పార్వతి పాల్గొన్నారు. సీఎం జగన్ మహిళలకు పెద్దపీట వేశారని కొనియాడారు జర్నలిస్టులు. మహిళలకు సీఎం జగన్ కేటాయించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ పలు ప్లకార్డులను ప్రదర్శించారు. అల్లుడి బాగోతం అత్తగా తనకే తెలుసని, చంద్రబాబు బాధితుల్లో తను, తన భర్త ఎన్టీఆర్ ముందు వరుసలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు లక్ష్మీ పార్వతి. చంద్రబాబుకు ఆడవాళ్లంటే అసహ్యమని తెలిపారు. పొరపాటున ఏపీలో ప్రభుత్వం మారితే రాష్ట్రం పూర్తిగా దోపిడీకి గురవుతుందంటూ ఆందోళన వ్యక్తం చేశారు.
గురించి చెప్పాలంటే అత్తయ్య చెప్పాలి, అల్లుడు భాగవతం అత్తకు తెలియదా? అందువల్ల ఇతని గురించి మాకు తెలుసు, తాత తాతకి దగ్గర నేర్పేదో ఉంది సామెత కూడా. అందువల్ల ఇతను ఎలాంటి అవినీతి పరుడో, ఎటువంటి అబద్ధాల కోరో నేను నా భర్త ఎన్టీ రామారావు గారు ప్రత్యక్షంగా చూశాము. ఆయన బాధితుల్లో మేమిద్దరం ముందు ఉన్నాము అందరికంటే కూడా. అందువల్లనే చెప్పగలుగుతున్నాను, అతను లాంటి అతనికి అధికారం ఎందుకంటే రాష్ట్రాన్ని లూటీ చేయటం కోసమే, కోట్ల రూపాయలు సంపాదించడం కోసమే. ప్రజలకు అతనికి అక్కర్లేదు. ముఖ్యంగా అణగారిన వర్గాలు అసలే పని లేదు. ఆడవాళ్ళంటే అతనికి అసహ్యం. ఆడవాళ్ళని ఎంత దారుణంగా అవమానం చేస్తారో వాళ్ళు అనేది మనం అందరం కూడా చూసాము. అందువలన అట్లాంటి వ్యక్తులు మళ్ళీ ఎందుకు వస్తారు? ఈరోజు వాళ్ళు ఏం చేశారని చెప్పుకోవటానికి వస్తున్నారు. ఎందుకంటే జగన్ తిట్టడానికే వాళ్ళ మీటింగ్లన్నీ కూడా. మళ్ళీ దొంగల రాజ్యం కావాలా, లేకపోతే సంస్కరణ దిశగా ఆంధ్ర రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి ఈ గొప్ప నాయకత్వం కావాలా అనేది ప్రజల ముందు పెట్టాలి. ఏమి చేతగాని వెధవ, ఒక చవట పనికిమాలిన సన్యాసి, చదువు కూడా రానటువంటి ఒక మూర్ఖుడు లోకేష్ నాయకత్వం కావాలా, లేకపోతే చదువుకి ఉన్నత పీట వేసినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కావాలా? అయిపోయింది. ఆయన డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి, ముసలాడయ్యాడు, మూడు కాళ్ళు వచ్చేసినాయి. ఇంకా ఆయన రాష్ట్రాన్ని పరిపాలించేది వెనక్కి పోవటమే తప్ప ముందుకేమి రాదు. అతని ప్లాన్ అంతా ఒక్కటే, అతను మళ్ళీ తన కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకోవటం కోసమే.
అసభ్య దూషణలతో ఫేక్ పోస్టులు పెడుతూ